మరికొద్ది గంటల్లో 2026 కొత్త సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో భారత క్రికెట్ అభిమానులకు ఊహించని షాక్ తగిలింది. Star middle order batter, one day జట్టు vice captain Shreyas Iyer reentry మరింత ఆలస్యం అవుతుందని తాజా సమాచారం. గత అక్టోబర్లో ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ సందర్భంగా స్ప్లీన్కు తీవ్ర గాయమైన శ్రేయస్ న్యూజిలాండ్ వన్డే సిరీస్లో తిరిగి ఆడతాడని అందరూ ఆశించారు. అందుకు అనుగుణంగా శ్రేయస్ ఫిట్నెస్ పై దృష్టి పెట్టి ముమ్మరంగా ప్రాక్టీస్ చేశాడు. ఈ రోజు బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి ఫిట్నెస్ క్లియరెన్స్ రావాల్సి ఉండగా, అనూహ్యంగా శ్రేయస్ దాదాపు 6 కిలోల బరువు తగ్గినట్లు వైద్య బృందం గుర్తించింది. బ్యాటింగ్లో ఎలాంటి సమస్య లేకపోయినా మజిల్ మాస్ గణనీయంగా తగ్గి స్ట్రెంగ్త్ లెవెల్స్ ఆప్టిమం కంటే తక్కువగా ఉన్నాయని వైద్యులు అభిప్రాయపడ్డారు. ఈ కారణంగా రిటర్న్ టు ప్లే సర్టిఫికెట్ ఇవ్వడం వాయిదా పడింది. శ్రేయస్ రీఎంట్రీ కనీసం ఒక వారం ఆలస్యం అవుతుందని, జనవరి 9 వరకు క్లియరెన్స్ రావడం కష్టమని తెలుస్తోంది. ఒకవేళ ఈ రోజు క్లియరెన్స్ వచ్చి ఉంటే జనవరి 3, 6 తేదీల్లో ముంబై తరపున విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లు ఆడేవాడు. ఇప్పుడు ఆ అవకాశం కూడా పోయింది. న్యూజిలాండ్ వన్డే సిరీస్ జనవరి 11 నుంచి ప్రారంభం కాగా, జట్టు ప్రకటన జనవరి 2 లేదా 3 లోపు జరగనుంది. ఆ సమయానికి శ్రేయస్ ఫుల్ ఫిట్నెస్ సాధించడం కష్టంగా కనిపిస్తోంది. వన్డే జట్టులో కీలక ప్లేయర్ అయిన శ్రేయస్ విషయంలో బీసీసీఐ వైద్య బృందం ఎలాంటి రిస్క్ తీసుకోవడం లేదు. ఒకవేళ న్యూజిలాండ్ సిరీస్ మిస్ అయితే విజయ్ హజారే ట్రోఫీ నాకౌట్ దశలో ఆడే అవకాశం ఉంది. శ్రేయస్ త్వరగా పూర్తి ఫిట్నెస్ సాధించి తిరిగి రావాలని అభిమానులు ఆశాకిరణాలతో ఎదురుచూస్తున్నారు.